Hi hello friends, welcome to my channel. చూడండి, వీడియోలో అయితే ఈరోజు నేను కొన్ని బ్లౌజెస్ స్టిచ్ చేశాను అనమాట. ఫుల్ అంటే స్టిచ్చింగ్ వీడియో అయితే కాదండి, కుట్టిన తర్వాత బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ చాలా బాగున్నాయి, సింపుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ శారీస్ కానీ బ్లౌజెస్ కానీ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి అనమాట. సింపుల్ అనమాట, ఇవి మ్యారేజ్ అనమాట బ్లౌజెస్ వచ్చేసి. చూడండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుంది, హ్యాంగింగ్స్ కానీ ఏదైనా కానీ కొంచెం డిఫరెంట్గా అయితే పెట్టేశాను. ఎవరికైనా నచ్చితే కనుక చూడండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం. నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే చూడండి, నేను ఫస్ట్ సిల్వర్ కలరు బ్లౌజ్ అనమాట. ఇది సారీ వచ్చేసి మనకి రాయల్ బ్లూ అనమాట. ఇక్కడ పైపింగ్ చేశాను కదా నేను, ఆ కలరే అనమాట. చూడండి, నేను కింద కూడా పైపింగ్ ఇచ్చేసాను, ఫ్రంట్ వైపు కానీ బ్యాక్ వైపు కానీ రెండు వైపులా కూడా నేను ఇచ్చేసాను అనమాట పైపింగ్. చూడండి, బ్యాక్ నెక్ అయితే సూపర్గానే ఉందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. ఇది మొత్తం కూడా బ్యాక్ హుక్ అనమాట. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి, అంతా నేను లోడింగ్ అయితే పైపింగ్ చేశాను అనమాట. బయట ఖర్చు అనేది కనపరాకుండా లోపల వైపు మధ్యలో లోపల వైపు నుంచి వేసేసాను అనమాట. ఇక చూడండి, నెక్ అయితే సూపర్గా ఉందండి. ఎవరికన్నా కావాలంటే కనుక అవి స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతాను. ఇక్కడ చూడండి, ఇది మనకి హ్యాంగింగ్స్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా అనమాట. ఎప్పుడు పెట్టేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే హ్యాంగింగ్స్ ఇచ్చేసానండి. ఇక్కడ థ్రెడ్ కూడా నేను క్లాత్తోనే పెడతానండి ఆల్మోస్ట్, ఎందుకంటే కొంచెం గ్రిప్ పట్టుకుంటుంది అనేసి ఆల్మోస్ట్ నేను మన క్లాత్తోనే ట్రై చేశాను అనమాట. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ అనమాట. చూడండి, ఎల్బో హ్యాండ్కు కింద చిన్న ఫ్రిల్ అయితే ఇచ్చేసానండి. ఇది కూడా మనకి ఖర్చు అనేది బయటకి ఏం కనపడకుండా లోపల వైపు నుంచే వేసేసాను అనమాట. చూడండి, నీట్గా ఉండాలి. మనం కొంచెం టైం తీసుకున్నామంటే ప్రతిదీ కూడా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ ఫ్రంట్ వైపు కూడా నేను వి షేప్ ఇచ్చేసాను. ఫ్రంట్ వైపు కూడా బోట్ నెక్ వి షేప్ ఇచ్చేసాను అనమాట. బాగుంటుంది, ఎప్పుడు రొటీన్గా రౌండ్ నెక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అనమాట. చూడండి, ఇదైతే మనకి ఒక బ్లౌజ్ అనమాట. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది. దీని శారీ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్లో ఉంటుంది అనమాట. అందుకని ఇక్కడ బ్లౌజ్ కూడా నేను పైపింగ్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అయితే వేశాను. ఇక్కడ హ్యాంగింగ్స్ అయితే పెద్ద హెవీగా అయితే ఏమి ఇవ్వలేదండి, చిన్నగా ఒక 2 స్టెప్స్ అయితే ఇట్లా ఇచ్చేసాను. చూడండి, ఇది పాట్ మోడల్ అనమాట. క్యాన్వాస్ ఏమి ఇవ్వలేదండి, కొంచెం క్లాత్ మందగా ఉందనేసి లోపల నుంచి పైపింగ్ అయితే చేసేసాను. ముందు వైపు కూడా నార్మల్ నెక్కే అనమాట, అంటే మామూలుగా షేప్ పట్టులాట వచ్చేలాగానే పెట్టేశాను. చూడండి, ఇక్కడ హ్యాండ్ మాత్రం ఎల్బో హ్యాండ్, చిన్న పఫ్ అయితే ఇచ్చేసానండి. అంటే ఒక్కొక్క దానికి ఒకలాగా పెడితేనే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, దానికోసం అనమాట. హ్యాండ్ కూడా పైపింగ్ అయితే ఇచ్చేసానండి, బాగుంటుంది. ఇప్పుడు పైపింగ్ కామన్ అండి, ఏ బ్లౌజ్కైనా సరే పైపింగ్ అనేది కామను, బాగుంటుంది కూడా. డిజైన్ల కంటే పైపింగే బాగుంటుందండి. చూడండి, ఇక్కడ ప్రతిదీ కూడా పైపింగ్ కూడా వేసేసాను, చిన్న పఫ్ అయితే పెట్టేసాను అనమాట. బాగుంది బ్లౌజ్ కూడా. నచ్చితే కనుక కామెంట్ చేయండి.
ఇక్కడ వచ్చేసి ఇంకోటి వచ్చేసి మనకి ఇక్కడ శారీ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి ఇది, అందుకని అక్కడ రామా గ్రీన్ అయితే నేను యూజ్ చేశాను. ఇక్కడ నెక్ అయితే బ్యాక్ సైడ్ ఏం పెద్ద హెవీగా అయితే ఏం లేదు, వి షేప్ అనమాట. అంటే వి షేప్ కాదు, సారీ, మూడు మూలల నెక్ అంటారు కదా, ఆ నెక్ అనమాట. అంటే స్టార్ మేడ అనమాట. ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చేసి కూడా చూడండి కొంచెం డిఫరెంట్గా అయితే పెట్టేశాను. మనకి హ్యాండ్స్ వచ్చేసి కొంచెం బాహుబలి టైప్లో వస్తాయన్నమాట. చూడండి ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చేసి చూడండి కొంచెం డిఫరెంట్గా అయితే వేసానండి. ఇక్కడ కావాలంటే మనం పూసు కూడా పెట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది. పెట్టలేదు ఇంకా నేను, హెమ్మింగ్ వేసినప్పుడు వేపిస్తాను అనమాట, బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు రొటీన్గా కాకుండా. ఇది బ్యాక్ సైడ్ అనమాట. కింద వీపు కూడా పైపింగ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఫ్రంట్ వైపు కూడా నార్మల్ నెక్ మనకి. ఫ్రంట్ చేతులు వచ్చేసి ఇక్కడ మనకి బాహుబలి హ్యాండ్స్ అని చెప్పాను కదండి. ఇది ఎందుకు ఇంత లేస్తుంది అంటారా, పఫ్ అనేది ఇది ఆర్గాంజా కాదు, రా సిల్క్ క్లాత్ అనమాట. ఆ ఫట్ అయితే కూడా అంత లేవదండి, అది అంత స్టిఫ్గా ఉండదు. ఇది ఏమంటారు చెప్పాను కదా, రా సిల్క్ అనమాట. అందుకని ఎక్కువ ఇట్లా ఎక్కువ ఎత్తుకొని ఉందనమాట. బాగుంటుంది మనకు ఆఫట్ క్లాత్ దొరకలేదు, అందుకనేసి ఆ కలరు రా సిల్కే తీసేసుకున్నానండి. శారీలోది బార్డర్ అంటే బ్లౌజ్లోది బార్డర్ అనమాట, కింద బార్డర్ ఇచ్చేసాను. మనకు అంత వద్దు అనుకుంటే ఆఫట్ తీసుకుంటే అంత ఎత్తుకోకుండా మనకి పఫ్ అయితే ఉంటుందన్నమాట. చూడండి ఫ్రంట్ నెక్ కూడా నీట్గా ఉంది, పైపింగ్ చేశాను. హ్యాంగింగ్స్ కూడా ఒక్కొక్క బ్లౌజ్కు ఒకలాగైతే పెట్టేశానండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉంది. మనం ఎప్పుడుగా కుట్టేలాగా కాకుండా కొంచెం రొటీన్గా కుట్టండి, కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనమాట. చూడండి ఈ బ్లౌజ్ అయితే అసలు నాకు కూడా బాగా అంటే నచ్చడం అంటే ఎట్లా అంటే ఇంతకు కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందన్నమాట. ఇది నేను బబుల్స్ పెట్టాను కదా, అంటే I mean potli buttons పెట్టాను కదా, ఆ పోట్లీ బటన్స్ కలర్ అనమాట శారీ వచ్చేసి. చూడండి బ్యాక్ సైడ్ రౌండ్ పెట్టేసి రౌండ్కి పోట్లీ బటన్స్ అయితే ఇచ్చేసానండి. చూడండి షార్ట్ హ్యాండ్స్ దీనికైతే కింద కూడా చూడండి నీట్గా పైపింగ్ అయితే చేసేసాను, ఖర్చు కనపడకుండా వచ్చేసి. మనకి ఇది ఈ టైప్ ఎట్లా చేస్తారంటే బోటిక్లోనే చేస్తారనమాట. ఈ మధ్య అందరూ అడుగుతున్నారని మేము కూడా అలాగే చేస్తున్నాను. చూడండి నెక్ అయితే నీట్గా ఉంది, రౌండ్ కూడా కనపడుస్తుంటుంది మీకు బాగా. ఫ్రంట్ అయితే నార్మల్ నెక్ అండి, ఫ్రంట్ వైపు కూడా నార్మల్ నెక్కే ఉండాలి. ఫ్రంట్ ఒకవైపు మనకు ఎటువైపు అయితే మనము ఇట్లా కనపడిస్తుందో నెక్ అటువైపు నేను బబుల్స్ అయితే పెట్టేశాను. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో, హ్యాండ్స్ కూడా పెట్టేశాను షార్ట్ హ్యాండ్స్కి. కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట, ఖర్చు లేకుండా కొంచెం లోడింగ్ టైప్లోనే వేసేసాను అనమాట, అంటే కనపరాకుండా వేసేసాను అనమాట. చూడండి బాగుంది కదండి, చూడండి కనపడకుండా వేసేసాను అనమాట. ఇక్కడ ఇది ఎట్లా వేసానంటే కొంచెం మన హెమ్మింగ్ టైప్లో వేసాను అనమాట. అంటే ఫస్ట్ బబుల్స్ కుట్టేసుకున్న తర్వాత నేను హెమ్మింగ్ పట్టి కుడతాం కదా అలాగా కుట్టేసాను అనమాట. మీకు ఒకవేళ లోడింగ్ కావాలంటే లోడింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ అలా వేయలేదండి నేను, ఇలానే వేసాను.
చూడండి, ఫ్రంట్ వైపు కూడా షేప్ కూడా నీట్గా ఉండాలి. ఇక్కడ నేను హ్యాంగింగ్స్ కూడా ఎట్లా ఇచ్చానంటే కొంచెం డిఫరెంట్గా పెట్టేసాను అనమాట. అంటే నెక్కు సంబంధించిన, ఇప్పుడు నెక్కుకు మనం బబుల్స్ పెట్టాం కదా, అలాగే పెడితే బాగుంటుంది అనుకుని ఇలా పెట్టేసాను అనమాట. చూడండి, కింద కింద సొంగ పెట్టేసి సొంగకి మనం ఇట్లా బబుల్స్ అయితే పెట్టేసాను. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట, నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి. ఎవరికైనా నచ్చినట్టు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మీరు చూస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి. లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుందనమాట. ఇది బ్లౌజెస్ అయితే ఈ 4 బ్లౌజెస్ మ్యారేజ్ అనమాట. ఇవి ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా పెడతాను మీకు. ప్రస్తుతానికైతే ఇవి నా దగ్గర స్టిచ్ అయినాయి అనమాట. ఇంకా స్టిచ్ అయినవి కూడా చాలా ఉన్నాయి, అవి కూడా కొంచెం డిజైన్సే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తానండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. ఒక్కొక్క బ్లౌజ్కి కొంచెం సింపుల్గా, హెవీగా కాకుండా. ఇంతకుముందు ఎట్లా అంటే మనకు కొంచెం ప్యాచ్ వర్క్ లాగా కుట్టించుకునే వాళ్ళు, ఇప్పుడైతే అలా ఏం లేదండి, కొంచెం సింపుల్గానే ఇష్టపడుతున్నారు.